గోనెగండ్లలో ఈరోజు జరిగిన జనసేన పార్టీ సమావేశంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి ముఖ్య నాయకులతో రేఖాగౌడ్ సమావేశం నిర్వహించారు. ముఖ్య ఉద్దేశం ఏమంటే జనసేన క్రియాశీలక సభ్యత్వం కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. ప్రతి ఒక్క జనసేన కార్యకర్తకు పార్టీ అండగా ఉంటుందని, భవిష్యత్తులో ఎవరికి ఏమైనా ప్రమాదాలు జరిగితే తప్పకుండా పార్టీ తరపున వారికి బీమా సౌకర్యం కల్పించాలని ముఖ్య ఉద్దేశమని, ఇలా చేస్తున్న ఏకైక పార్టీ ఒక జనసేన పార్టీ మాత్రమే ఉందని, ఈ నెల 18వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు దాదాపు 10 రోజుల పాటు సభ్యత్వ కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయకులు గానిగ భాష, గోనెగండ్ల మండల నాయకులు మాలిక్, కాసిం సాహెబ్, సుభాన్, మధు, మల్లికార్జున తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. PVTV news, Gonegandla, Gajendra Reddy.
ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రతి సైనికుడు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఖచ్చితంగా వారు ఎన్రోల్మెంట్ చేసుకొని దీంట్లో భాగం కావాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాం.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా గోనెగండ్ల మండలంలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విచ్చేసిన మా యొక్క ఇన్ఛార్జ్ రేఖాగౌడ్ గారికి మా యొక్క మండల సమితి నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా రాష్ట్రంలో దాదాపు చాలామంది జన సైనికులకు భరోసాగా అండగా ఉంటూ ప్రమాదవశాత్తు గాయపడిన వారికి తక్షణమే 50,000 వైద్య ఖర్చుల కోసం అని చెప్పి, అదేవిధంగా ప్రమాదంలో మరణిస్తే 5 లక్షలు ప్రమాద బీమా అని చెప్పి అధికారంలో లేనప్పటి నుంచి కూడా భరోసానిస్తూ అండగా నిలబడుతూ 5 లక్షల చెక్కులు వెంటనే వారి యొక్క ఫ్యామిలీని అందజేసిన ఘనత జనసేన పార్టీ అని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటాం. అదేవిధంగా ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వం చేయించుకొని వాళ్ళ యొక్క ఫ్యామిలీకి అండగా ఉండేందుకు గాను ఈ యొక్క 5 లక్షల ప్రమాద బీమా ఆసరాగా ఉండేందుకు ఖచ్చితంగా 500 సభ్యత్వం చేయించుకోవాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం ఈ రోజుతో ప్రారంభించి ఈరోజు జూలై 18 నుంచి 28 రోజుల వరకు, అంటే దాదాపు 10 రోజుల వరకు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామాన ప్రతి ఒక్క లింకు వారి యొక్క గ్రామాల ద్వారానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క జనసేన కార్యకర్త నాయకుడు ఈ యొక్క లింక్ ఉన్న వాలంటీర్ ఖచ్చితంగా ఈ సభ్యత నమోదు కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి ఈ యొక్క ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి అత్యధిక సభ్యత్వాలు ఉన్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లేలా పనిచేద్దామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.